అందరికీ నమస్కారం. నా పేరు పెంతల సువర్ణ. నేను కుంటపల్లి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మొదటగా మన మహిళ, బీసీ మహిళకి ఛాన్స్ రావడం వల్ల కుంటపల్లి ప్రజలు, మహిళలు, యువతి యువకులు, స్థానిక సీనియర్ నాయకులు అందరు కలిసి గ్రామ స్థాయిలో తిరిగి చేయగలుగుతుంది, ముందుకొచ్చి మాట్లాడుతుంది, ఏ ఏ ఏ పరిష్కారం ఉన్నా చేయగలుగుతుందని నన్ను గుర్తించి స సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలని అందరూ కోరుకోవడం జరిగింది. దానికి గాను నేను మనస్ఫూర్తిగా కుంటపల్లికి కుంటపల్లికి కుంటపల్లి గ్రామ ప్రజలకి సేవ చేయడానికి కోరుకొని ముందుకు వచ్చిన. దీనికి మామూలుగా గ్రామాల్లో మహిళలది సాధికారత రాకుండా వెనుకుండాలని చూస్తారు. కాకపోతే ఇక్కడ కుంటపల్లి యువతి యువకులు నన్ను గుర్తించి నువ్వు చేయగలుగుతావు, నీకు పోరాటం చేసే శక్తి ఉంది, నువ్వు మాట్లాడగలుగుతావు అని నాకు మోటివేషన్ చేసి ముందుకు రావాలని చెప్పి తీసుకురావడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలకు ఏ సమస్య ఉన్నా ఎల్లవేళలా నేను నిత్యం ఎల్లవేళ నేను నిత్యం కుంటపల్లి గ్రామంలో ఉండి వారికి ఎలాంటి పరిస్థితి ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా డోర్ టు డోర్ తెలుసుకొని వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా ముందుకొచ్చి చేయగలుగుతా. నాకు అంత ఉంది, శక్తి ఉంది, మాట్లాడగలుగుతా, ఎవరికి సమస్యలు ఉన్నా తీర్చగలుగుతా. నేను జాబ్ కూడా ఈ దీనివల్ల నేను జాబ్ కూడా మానేసిన. నన్ను ఇంతమంది కోరుకుంటున్నారు కాబట్టి సర్వీస్ చేయాలి, గ్రామ ప్రజలకు సర్వీస్ చేయాలి, సేవలు అంటున్నారు కదా. నా సర్ నా సేవ చూసి గుర్తించి నన్ను ముందుకు తీసుకొస్తున్నారు కాబట్టి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి గ్రామ ప్రజలకు సేవ చేయడానికి రావాలనుకుంటున్నా. నేను ఉద్యోగానికి కూడా రాజీనామా చేసిన. మరియు నేను గ్రామంలో మామూలుగా వెళ్ళి చూస్తే పరిస్థితి బాగాలేదు విలేజ్లో. గతంలో చేసిన నాయకులు ఏం చేసిల్లో ఏమో తెలియదు కానీ ప్రజలందరూ నమ్మి నాకు ఓటేసి గెలిపిస్తే ఎక్కడ సమస్యలు ఉన్న గ్రామంలో సీసీ రోడ్లు కానీ విలేజ్ లెవెల్లో ఏది ఉన్నా, మహిళలకు ఏది ఉన్నా నేను చేయగలుగుతా. అందరికీ విన్నవించుకునేది ఏమిటంటే అవతల పార్టీ వాళ్ళు ఒక మహిళ వచ్చి చేయాలనా, మహిళ రావాలనా అంటే భార్య మామూలుగా ఎట్లున్నా భర్త తిరిగి చేసి మళ్ళీ అందరం కలిసి సీనియర్ నాయకులు మేమే చేస్తాం, ఒక మహిళ సర్పంచ్ అయితే మహిళ దగ్గర మేము పోవాలనా అని సీనియర్ నాయకులు కొందరు కక్ష కట్టి నేను నామినేషన్ వేసిన బెదిరింపులు చేయడం జరిగింది. నువ్వు ఓడిపోతావు, నువ్వు గెలవవు, నువ్వు విత్డ్రా చేసుకో అని నన్ను బెదిరింపులు చేయడం జరిగింది. అయినా వాళ్ళు నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు, నేను ఒక మహిళనే కదా, ఇంతమంది నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది గ్రామంలో, నన్ను ఇంతమంది ముందుకు తీసుకొచ్చారు కాబట్టి నేను వెళ్ళే చూస్తా, గ్రామం గ్రామ పంచాయతీకి వెళ్ళే చూస్తా, సమస్యలు ఏమున్నాయి, మహిళలు ఎందుకు చేయొద్దు, మహిళలు ముందుకు ఎందుకు రావద్దు, అలా ఆలోచించి నేను ధైర్యం చేసే ముందుకు వచ్చిన. మహిళల్ని ఇంకా చైతన్యపరిచి గ్రామ స్థాయిలో ఇంకా అభివృద్ధి పనులు చేసి గ్రామాన్ని ఇంకా ఆర్థిక అభివృద్ధిలో చూసి మరో ఆదర్శ గ్రామం గంగదేవిపల్లిలో చూసుకోవాలని, ఈ ఐదు సంవత్సరాలు నా సర్వీస్ వాళ్ళకి ఇవ్వాలని ఎల్లవేళలా వాళ్ళకి తోడుండి నేను గ్రామంలోనే ఉంటా. నేను నిత్యం గ్రామంలోనే ఉంటా, రాత్రి పగలు అనుకుంటా. మరియు మళ్ళీ నేను ఏ సమస్యలు వచ్చినా ఎంఆర్ఓ ఆఫీస్కు, ఎంపీడీఓ ఆఫీస్కి అయినా వెళ్ళి నేను అడిగి క్వశ్చన్ చేసి సమస్యలు, ప్రజల సమస్యలు తీర్చేంత శక్తి నాకు ఉంది. దాన్ని గుర్తించి కుంటపల్లి గ్రామ ప్రజలు నన్ను ఆదరించి నా యొక్క బ్యాటు గుర్తుకే అమూల్యమైన ఓటు వేసి యూత్ మహిళలందరూ, ప్రజలందరూ ఒక్కసారి వాళ్ళు నన్ను ఆదరించి ఆశీర్వదించాలని, వారి యొక్క అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకే వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
నా పేరు యార బాలకృష్ణ. చల్లా ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు వాస్తవానికి గతంలో సర్పంచ్ని గెలిపించడం జరిగింది. గత సర్పంచ్ని, ఆ సర్పంచ్తో పాటు మమ్మల్ని వాస్తవానికి ఆయనే మమ్మల్ని మోసం చేసి వేరే పార్టీలో పోవడం జరిగింది. ఆయన మోసం చేసి వేరే పార్టీలో పో పోవడంతో పాటు ఆయన సర్పంచ్గా నిలబడకపోయినా కూడా వేరే అభ్యర్థిని సూచించి, సరే సూచించిన పోటీలో రావడానికి వాళ్ళ హక్కు, నిలబడడానికి తప్పేం లేదు. మేమేంటిదంటే మహిళా శక్తి మహిళా శక్తి అని అంటున్నాం కాబట్టి ప్రశ్నించే గొంతుక రావాలనే కాన్సెప్ట్లో మేము ఏం చేయడం జరిగిందంటే యూ విలేజ్లో మొత్తం యూత్ వాళ్ళంతా కలిసి మాకు సంప్రదించడం జరిగింది. మనకి ఎప్పుడు మగవాళ్ళే మాట్లాడాలి అనేది కాదు, మహిళకు రిజర్వేషన్ వచ్చింది. మనం thirty three percent fifty percent కొట్లాడాలి అనే కాన్సెప్ట్ కాన్సెప్ట్లు వస్తున్నాయి. మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తున్నది. కాబట్టి మహిళ మహిళ పోయి శక్తి, మహిళా శక్తి నిరూపించే క్యాండిడేట్ కావాలి, ప్రశ్నించే మహిళ కావాలి. భర్త చెప్తే భార్య చెప్తే ఈయనట.
కులం కాదు, ఒక మతం కాదు, మా విలేజ్లో ఉన్న ఏది దళితుల కానించి మొదలు పెడితే రెడ్లు ఉన్న అంత రెడ్డిల వరకు కూడా, అప్పర్ క్యాస్ట్ వరకు కూడా, అందులో యాదవులు, కాపులు, పద్మశాలీలు, వడ్రంగి, ఇంకా పెరిక, ఇంకా అనేక కుల సంఘాలు ఉన్నాయి. అన్ని అన్ని సంఘాలు అన్ని కుల సంఘాల మద్దతు కూడా ఈవిడకే ఉంది. అంతకుముందు మహిళా సంఘాలలో పనిచేసిన నేపథ్యం ఉంది. ఆ అవినాభావ సంబంధంతో మేము ఇప్పుడు ఓటు అడగడానికి వెళ్ళిన సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఒక గుండెలకు అద్దుకున్నట్టుగా ఆవిడని హగ్ చేసుకుంటూ ఆశీర్వదిస్తూ తప్పకుండా నీకే మా ఓటు అని చెప్పి తెలియజేయడం మేము కల్లారా చూసాం. ఈరోజు ఆ అపూర్వ స్పందన మేము ఊహించనిది. వాస్తవానికి ఒక మహిళా లీడర్కి ఇంతగా పురుషులతో సమానంగా ఒక ఒక్కొక్క సందర్భాలలో చూస్తే అంతకంటే ఎక్కువే, పురుషుల కంటే ఎక్కువ మేము మా కల్లారా చూడడం జరిగింది. ఒక సమర్థవంతమైన మహిళా నాయకురాలు మాకు లభించిందని మేము చాలా సంతోషపడ్డాం. కుంటపల్లి గ్రామస్తులంతా కూడా ఓటు అడగడానికి వెళ్ళిన సందర్భంలో మీకు ఓటేస్తామని తెలుపుతూ ఆశీర్వదిస్తూ ఇంకా అనేక రకాలుగా మీకు ఏ ఏ విధమైన సమస్యలు వచ్చినా ఈ ఎలక్షన్ ప్రాసెస్లో మేము అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తామని సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. ఆవిడ ఆవిడ ఏ లాభాపేక్షతోనో, స్వార్థ ప్రయోజనాల కోసమో, లేదంటే బిజినెస్ కోసమో, ఇంతకుముందు చేసిన సర్పంచ్ల వలె వ్యాపార సామ్రాజ్యాలు విస్తరించడం కోసమో, లేకపోతే తోలుబొమ్మ సర్పంచులు ఉండేది ఇంతకుముందు, అంటే దాని వెనుక వేరే వాళ్ళు ఆడిస్తే ఆడే సర్పంచ్లే ఉండేది. ఇప్పుడు కూడా ఉన్న అభ్యర్థి కూడా అతడే, అట్లాంటి వాడే. కానీ ఒక మహిళ ఇప్పుడు ఈమె సమర్థవంతంగా ఇండిపెండెంట్గా ఏదైనా చేయగలదు అనే దాన్ని ఆ అక్కసుతోని మా మా పెత్తనాన్ని ఎక్కడ తగ్గిస్తుందో అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు, ఇప్పుడున్న అధికార పక్షం కాబట్టి మాకు ఆపోజిట్గా ఉన్న పార్టీలు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకా మిగతా కొంతమంది శక్తులు కావచ్చు కూడా, వాళ్ళంతా కూడా అనేక కుట్రలు చేస్తూ క్యారెక్టర్ను అసాసినేషన్ చేస్తూ ఉన్నారు. అంటే ఎట్లా అంటే హే ఆమె ఏం చేస్తుంది, ఆమెతో ఏమవుతుంది, మహిళ ఎక్కడికైనా పోతుంది, ఇట్లాంటి అవహేళనలకు గురి చేస్తూ ఉన్నారు. కానీ మహిళలు జనమంతా కూడా మా సువర్ణక్క వైపు ఉన్నారు. వందకు వంద శాతం మేము ఇక్కడ గెలవబోతా ఉన్నాము. అది తట్టుకోలేకనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి కూడా కొంతమంది ఈ టీ టీడీపీలో టీఆర్ఎస్లో చేరు చేరుతుంటే కూడా దాన్ని తట్టుకోలేక కూడా అనేక కుట్రలు చేస్తూ వాళ్ళ మీద వ్యతిరేకంగా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అవన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా మా యూత్, మహిళలు, వృద్ధుల కానించి మొదలు పెడితే ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇంకా మీ ప్రచారం వెళ్తుంటే వృద్ధులు, మహిళలు, యూత్, పురుషులు ఒకరని కాదు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ భారీగా మెజార్టీ ఇస్తామని చెప్పి ఒక హామీని ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషం ఉంది. ఈ ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఒక్క ఓటు కూడా అవతల పార్టీ వాళ్ళకు వేయకుండా సువర్ణక్క గారిని భారీ మెజార్టీతోని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనసారా వేడుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఉన్న ఏకైక ఈ గ్రామంలో ఉన్న ఏకైక మహిళా నాయకురాలుగా మాకు కనపడుతూ ఉన్నది. మేము సమర్థవంతురాలని చెప్పి సమర్థవంతురాలని చెప్పి మేము నిలబెట్టడం జరిగింది. మీరు ఈ ఒక్కసారికి బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని సువర్ణక్కని మనసారా మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు వేసి ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాము. ఈ గ్రామాభివృద్ధికి తోడ్పడగ తోడ్పడగలరని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై తెలంగాణ.